శ్రీ కొమర్రాజు లక్ష్మణరావు గారి తెలుగు భాషా సాహితీ సేవ రెండవ భాగం. దీన్ని డాక్టర్ పాలకుర్తి మధుసూదన్ రావు గారు సిద్ధాంత గ్రంథంగా రాశారు. అందులో తెలుగుదేశం, తెలుగు సాహిత్యం గురించి ఇప్పుడు తెలుసుకుంటాం. ఆంగ్లేయులు దేశంలోని సంస్థానాలను అతి చాకచక్యంతో తమ అధికారంలోకి తెచ్చుకున్న చాకచక్యంతో దీనికి వారు అనుసరించిన పద్ధతులు మూడు. ఒకటి, సహాయ సంధి విధానం, పాలసీ ఆఫ్ సబ్సిడియరీ అలయన్స్. ఈ విధానాన్ని అమల్లో పెట్టిన వాడు లార్డ్ వెలస్లీ. ఈ పద్ధతి ప్రకారం సంస్థానాల్లో ఒక ఒప్పందం జరుగుతుంది. దాని ప్రకారం సంస్థానాలకు ఆంగ్లేయులు సహాయం అందిస్తారు. సంస్థానాల కొలువుల్లో ఆంగ్లేయులను తప్ప మిగిలిన వాళ్ళని చేర్చుకోకూడదు. సొంత సైన్యాలను తగ్గించుకొని ఆంగ్లేయ సైన్యాల్ని పెట్టుకొని దానికయ్యే ఖర్చు సంస్థానాలే భరించాలి. రెండవ పద్ధతి ఆధీన సంబంధ నిరోధ విధానం, సబార్డినేట్ ఐసోలేషన్. దీన్ని లార్డ్ హేస్టింగ్స్ ప్రవేశపెట్టారు. మూడవది డల్హౌసీ ప్రవేశపెట్టిన రాజ్య సంక్రమణ సిద్ధాంతం, పాలసీ ఆఫ్ ఎనెక్సేషన్. పై మూడు పద్ధతుల్లో మొట్టమొదటి పద్ధతితోనే భారతదేశం ఆంగ్లేయులు దేశంలోని అనేక సంస్థానాలలో ఆధిపత్యం సంపాదించి దీని లోగుట్టు తెలియక తెలుగుదేశంలోని చాలా సంస్థానాలు వాళ్ళు పన్నిన ఉచ్చులో పడిపోయారు. ఈ రకంగా 19వ శతాబ్ది ప్రారంభం నాటికే తెలుగుదేశం పరోక్షంగా ఆంగ్లేయుల పాలనలోకి వచ్చేసి, జమీందారులు ఉన్న పేరుకు మాత్రమే, పాలనా బాధ్యతంతా కంపెనీ ప్రభుత్వాన్ని. ప్రాచీన కాలంలో భారతదేశాన్ని ఎన్ని రాజవంశాలు పాలించినా స్థానిక పరిపాలన మాత్రం చెక్కు చెదరకుండా ఉండేది. ఆంగ్లేయుల కాలంలో ఇది చిన్నాభిన్నమైపోయింది. వారి ఆధిపత్యం గ్రామాల దగ్గర నుంచి ప్రారంభమైంది కనుకనే అన్నేళ్లు మనం వాళ్ళకి దాసులంగా ఉన్నాం. మొదట విశాఖపట్నం నుంచి మచిలీపట్నం వరకు స్థాపితమైన క్రైస్తవ మిషనరీలు క్రమేపీ దేశం నలుగుమూల వ్యాపించాయి. మన సంఘం మీద, సంస్కృతి మీద ఆధిపత్యాన్ని నెలకొల్పాలని లక్ష్యంతో ఇవి పనిచేశాయి. ఒక పక్క పారతంత్ర రాక్షసి, మరొక పక్క మూఢాచార పిశాచం.
ఆనాడు సంఘాన్ని పీల్చి పిప్పి చేశాయి. ఈ తరుణంలో ఉత్తర భారతంలో వ్యాపించిన బ్రహ్మ సమాజం దక్షిణ భారతానికి పాకింది. కేశవ చంద్రసేన్ బ్రహ్మ సమాజాన్ని ప్రప్రథమంగా దక్షిణ భారతంలో ప్రచారం చేశారు. తరువాత మన్నవ బుచ్చయ్య పంతులు, వీరేశలింగం పంతులు, రఘుపతి వెంకటరత్న నాయుడు మొదలైన మహానుభావులు
ఏవో పుస్తూ ఉంటాయి, రోగానికి అంటూ పోతూ లేదు.
సంఘ సంస్కరణ ప్రియులు బ్రహ్మ సమాజాన్ని తెలుగుదేశంలో ప్రచారం చేసి తెలుగువారిలో చైతన్యం కలిగించారు.
ఏదో పాపం కర్మ కట్టేవాడు, వాడికి ఉద్యోగం లేదు కాబట్టి సుఖం ఉంటుంది.
సాహిత్యం. బైబిల్ అనువాదంతో తెలుగులో గ్రంథాల ప్రచురణ మొదలై 1806లో మద్రాసు ముద్రణా యంత్రస్థాల శాపిస్తమై బైబిలుకు తెలుగు అనువాదాలు వచ్చాయి.
ఇప్పుడు చిన్న కొంచెం
1930లో నాటి తెలుగులో గ్రంథాల ప్రచురణ ఇంకా అభివృద్ధి కాల.
కాలు మీద
గ్రంథ ప్రచురణ అభివృద్ధి చెందిన సాహిత్యంలో తెప్పుకోదగిన మార్పు రాదు.
ఆయన నడిపించాడు. తర్వాత
19వ శతాబ్దంలో తెలుగు సాహిత్యం తీరు తెన్నులను డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు ఇలా చెప్పారు. జాతి జీవితం నిర్వీర్యమైంది, సారస్వత రంగం నిస్తేజమైంది. ప్రాచీన సాహిత్య సంప్రదాయాలను ఆకళించుకొని కొత్త పుంతలో రచనలు చేసే మహాకవి
ఎంత సినిమా యాక్టర్
ఆనాడు ఉద్భవించలేదు. అనుకరణశీలం పెరిగింది, ఇమిటేషన్. చిత్ర కవిత్వంపై మమకారం పెరిగింది. ఇంచుమించు 19వ శతాబ్ది మధ్య భాగం వరకు ఈ పరిస్థితి కొనసాగిందని ఆధునిక ఆంధ్ర కవిత్వము సంప్రదాయము ప్రయోగం అనే అద్భుతమైన రీసెర్చ్ గ్రంథం నారాయణ రెడ్డి గారు రాశారు. కవిత్వ విషయంలో నారాయణ రెడ్డి గారి మాట నిజం. అయితే ఇదే సమయంలో క్యాంబెల్, మెకంజీ, బ్రౌన్ తెలుగు భాషా సాహిత్యాలను ఉద్ధరించి భావి కథల కదలికకు కారణమయ్యాయి. 1820లో మద్రాసులో ఏర్పడిన దేశభాషా గ్రంథకరణ సభ, Madras Vernacular School Book Society పాఠశాలల్లో తెలుగు భాషా బోధన, దేశ చరిత్రలను, వైజ్ఞానిక గ్రంథాలను ప్రచురించింది. దీనివల్ల తెలుగు కొత్తదనం, కొత్త ఆలోచనలు ఏర్పడి భావి సాహిత్య విప్లవానికి పునాదులు ఏర్పడి ఆంగ్లేయులు అమల్లోకి తెచ్చిన నూతన విద్యా విధానం దేశీయుల్లో విజ్ఞాన కాంతులు వెదజల్లి ప్రపంచంలో జరిగే సంఘటనలతో పాశ్చాత్య నాగరికతతో సంబంధాన్ని చేకూర్చింది. విద్యారంగంలో శరవేగంతో వస్తున్న ఈ మార్పుకు తోడు సాంస్కృతిక ఉద్యమం బూజు పట్టిన అభిప్రాయాలకు, ఆచారాలకు తిలోదకాలిచ్చి ప్రజల కళ్ళు తెరిపించి రాజకీయ ఉద్యమం బలం పుంజుకొని యువతను మేల్కొల్పింది. ఈ యుగ సంధిలోనే వీరేశలింగం పంతులు అవతరించి అప్పటికే అవతారికను సిద్ధం చేసుకున్న అభ్యుదయ రంగానికి సారథ్యం వహించారు. వీరేశలింగం పంతులు గారు నాటకం, ప్రహసనం, వచన ప్రబంధం, కవుల చరిత్ర, శాస్త్రీయ గ్రంథం, సాహిత్య విమర్శ మొదలైన నవీన సాహితీ ప్రక్రియలను చేపట్టి వాటికి విశేషమైన ప్రాచుర్యాన్ని కలిగించి తన సంఘ సంస్కరణ లక్ష్యంతో తెలుగు సాహితీ క్షేత్రాన్ని సుసంపన్నం చేశారు. పంతులు గారి రాకతో పద్యానికి ప్రాధాన్యత తగ్గింది, వచనానికి పీఠమైంది. ఈ రకంగా సాహిత్యాన్ని సామాన్యుల ముంగిళ్లలోకి తీసుకువెళ్ళిన ఘనత లింగం పంతులు గారి. ఉత్తర భారతంలో రాజా రామ్మోహన్ రాయలు దేశీయులను మేల్కొల్పితే దక్షిణంలో వీరేశలింగం గారు అవతరించి సంఘాన్ని, సాహిత్యాన్ని సంస్కరించారు. సనాతన కుటుంబంలో పుట్టిన ఆ సంకళ్ళను తెంచుకొని అధునాతనుడుగా సాహిత్యానికి, సంఘానికి తనను తాను అంకితం చేసుకొని దక్షిణ రామ్మోహనుడు అనదగిన స్థాయికి ఆయన వ్యక్తిత్వం ఎదిగి సాహితీ రంగంలో రామ్మోహన రాయల కంటే వీరేశలింగమే ఒక అడుగు ముందున్నారు. భారత సాహిత్య జగత్తులో ప్రప్రథమంగా సాహిత్యాన్ని సంఘ సంస్కరణ లక్ష్యంతో ఒక ఉద్యమంగా నడిపించిన మహనీయుడు పంతులు గారే. మహారాష్ట్రలో జ్యోతిబా పూలే ఉన్న పంతులు గారితో ఉన్న ఉద్ధృతి ఆయనలో లేదు. అయితే మన వాడు ఎందుకో ఇంకా ఆయనే పూజ చేస్తున్నారు. పంతులు గారు పుట్టడానికి ముందే వంగదేశంలో రామ్మోహన్ రాయ్, మహారాష్ట్రలో జ్యోతి పూలే సంఘంలో కదలిక మాత్రం తెచ్చారంతే. తెలుగుదేశంలో పంతులు గారి ఉద్యమానికి రఘుపతి వెంకటరత్న నాయుడు, గురజాడప్పారు, గిడుగు రామ్మూర్తి, కొమర్రాజు లక్ష్మణరావు ఒకళ్ళ తరువాత ఒకరు ఆ తర్వాత కలిసి వచ్చి రఘుపతి వెంకటరత్న నాయుడు కాకినాడలో బ్రహ్మ సమాజాన్ని స్థాపించి యువకులు ఇతర మతాల్లో చేరిపోకుండా వారి దృష్టిని భారతీయ సంస్కృతి వైపుకు మళ్లించారు. గిడుగు వ్యవహారిక భాషా ఉద్యమం, గురజాడ నవ్య కవిత్వ ఉద్యమం, కొమర్రాజు పరిశోధన వ్యాసంగం తెలుగు సాహిత్యానికి జీవమే పోశాయి.
లింగంగారి ప్రారంభించిన సాహిత్య ఉద్యమానికి వీరి వల్లే సమగ్రత్వం అంటే కంప్లీట్నెస్ ఏర్పడి, వీరిలో ఏ ఒక్కరిని తీసేసినా తెలుగు సాహిత్యం అసమగ్రం. మన తెలుగు సాహిత్యానికి సేవ చేసిన పాశ్చాత్యుల గురించి కూడా ఇక్కడ చెప్పుకోవాలి. తెలుగు భాషకే కాక దక్షిణ దేశ భాషా సాహిత్యాలందరికీ ఎనలేని సేవ చేసిన ప్రప్రథమ పాశ్చాత్యుడు కర్నల్ కాలిన్ మెకంజీ. ఈయన ప్రత్యేకించి తెలుగు భాష కోసం కృషి చెయ్యకపోయినా సాముదాయక కృషి తెలుగు భాషా సాహిత్యాల వికాసానికి ఉపయోగం. మెకంజీకి భారతీయ విజ్ఞాన సముపార్జనలు సహకరించిన తెలుగువాడు కావలి బొర్రయ్య. మెకంజీ కృషి ఫలితంగా దక్షిణ భారత భాషా సాహిత్యాలకు చెందిన అనేక గ్రంథాలు, శాసనాలు సేకరింపబడి, మెకంజీ మరణించిన తర్వాత రెవరెండ్ విలియం టైలర్ అనే పండితుడు వాటిని పరిశోధించి భావి తరాల వాళ్ళకి ఉపయోగపడేటట్లుగా కేటలాగ్ తయారు చేసి, తర్వాత బ్రౌన్ తెలుగుదేశంలో పర్యటించి అనేక తాళపత్ర గ్రంథాలు, శాసనాలు సేకరించి పరిశోధించి వాటికి శుద్ధ ప్రతులు వ్రాయించి తెలుగు సాహిత్య చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయారు. మెకంజీ, బ్రౌన్ వీళ్ళిద్దరి పరిశోధనా ఫలితమే ఈనాటి మన తెలుగు సాహిత్య నిర్మాణం. తెలుగు సాహిత్యంలో పరిశోధనకు ప్రారంభకులు, మార్గదర్శకులు వీళ్ళే. పాశ్చాత్య భాషా సాహిత్యాలను గురించి క్షుణ్ణంగా తెలిసిన వాళ్ళు కావడం వల్ల వాళ్ళు వేసిన ఒరవడిలోనే తర్వాత వాళ్ళు కృషి సాగించారు. వీరితో సమానంగా సంస్మరించదగినవాడు కావలి బొర్రయ్య. కావలి బొర్రయ్యను గురించి కొమర్రాజు లక్ష్మణరావు గారు అన్న మాటలు, దక్షిణ హిందూ దేశంలో పుట్టిన మొదటి ఎపిగ్రఫిస్ట్ అని ఇతన్ని చెప్పాలి. ఉత్తర దేశంలోని శాసనాలు చదవటానికి మొదట ప్రయత్నించినందుకు ప్రిన్సెస్ అనే దొరకు ఎలాంటి గౌరవం, ఖ్యాతి ఉందో అలాంటి గౌరవం, ఖ్యాతి ఈ ఆంధ్రదేశపు బొర్రయ్య పండితికి ఉండండి. ఆధునిక పరిశోధనలకు పునాదులు వేసిన పాశ్చాత్యుడు మెకంజీ, అతని సహాయం చేసిన ప్రప్రథమ భారతీయుడు బొర్రయ్య ఆంధ్రుడు. వీరి తర్వాత కృషి చేసిన వాళ్ళందరికీ వీళ్ళిద్దరే మార్గదర్శకులు. క్యాంబెల్, కాల్డ్వెల్ ద్రావిడ భాషల పరిశోధనకు కృషి చేసి వాటి వికాసానికి తోడ్పడిన భాషా పరిశోధకులు. కాల్డ్వెల్ రచన ద్రావిడ భాష వ్యాకరణం ఆధునిక ద్రవిడ భాషల అధ్యయనానికి ప్రామాణిక గ్రంథం. తెలుగు భాషను, తెలుగు సాహిత్యాన్ని తీర్చిదిద్దడానికి తన జీవితాన్నంతా ధారపోసిన త్యాగధనుడు ప్రాతస్మరణీయుడు బ్రౌన్. బ్రౌన్ నాటికి తెలుగు సాహిత్యాన్ని ఉద్ధరించే నాథుడు లేడు. ఎవరికి తోచిన రీతిలో వాడు రచనా వ్యాసంగాన్ని కొనసాగిస్తూ తెలుగు సాహిత్యాన్ని సంస్కరించాల్సిన అవసరాన్ని మర్చిపోయాడు. తన కాలం నాటికి తెలుగు సాహిత్యం స్థితి ఎలా ఉందో బ్రౌనే అన్నాడు. When I began these task, Telugu literature was dying out, చచ్చిపోతారు. The flame was just glimmering, మిణుకు మిణుకుమంటూ, in the socket అన్నారు. బ్రౌన్ తన అధికారాన్ని, పలుకుబడిని ఉపయోగించి అనేక తాళపత్ర గ్రంథాలను వెలికి తీయించి పాశ్చాత్య పద్ధతిలో వాటికి శుద్ధ ప్రతులు తయారు చేయించి ముద్రణకు ముందు వివిధ పాఠ భేదాల గల ప్రతులు తెప్పించి తగిన విధంగా సంస్కరిస్తూ అవసరమైన చోట్ల తన వ్యాఖ్యానాన్ని జతపరుస్తూ అనేక కావ్యాలను తెలుగుదేశానికి పరిచయం చేసి తెలుగు ముద్రణ కళలో కూడా బ్రౌన్ చక్కని సంస్కరణ, రిఫార్మేషన్ తెచ్చారు. 1845లో ఇంగ్లీష్ తెలుగు, తెలుగు ఇంగ్లీష్ నిఘంటువులు, బ్రౌన్యం అంటారు, నిఘంటువులు ప్రకటించారు. ఈ నిఘంటువులో వ్యవహారిక భాష ప్రవేశపెట్టి వ్యావహారిక భాషావాదానికి బలం చేకూర్చారు. నిఘంటువులలో ఆయా శాస్త్రాలకు చెందిన పదాలను ప్రవేశపెట్టడంలో బ్రౌన్ ఎంతో శ్రద్ధ తీసుకున్నారు. ఇంతటి విశిష్టమైన పద్ధతిలో వెలువడ్డాయి కనుకనే ఈ నిఘంటువుల ప్రభావం ఆ తరువాత తెలుగులో వచ్చిన నిఘంటువుల పడిన డిక్షనరీల మీద. 1840లో బ్రౌన్ రచించిన వ్యాకరణం పాశ్చాత్యులు తెలుగు నేర్చుకోవటానికి ఉద్దేశింపబడిందే అయిన తెలుగులో వ్యాకరణ గ్రంథాల రచనకు మార్గదర్శకమై చరిత్ర అధ్యయనానికి ఉపకరించే రీతిలో బ్రౌన్ పాశ్చాత్య పద్ధతిలో హిందూ మహమ్మదీయ చరిత్రలకు సంబంధించిన కాలక్రమ పట్టికను తయారు చేయించి అచ్చేయించారు. బ్రౌన్ పాశ్చాత్య పద్ధతిలో సంస్కరించి అందించిన తెలుగు సాహితీ క్షేత్రంలో నవ్య ప్రక్రియలను పండించిన నవయుగ వైతాళికుడు వీరేశలింగం పంతులు గారు. పంతులు గారు రచించిన కవుల చరిత్ర తెలుగు సాహిత్యంలోనే మొట్టమొదటి పరిపూర్ణమైన పరిశోధనా గ్రంథం. మెకంజీ, కావలి బొర్రయ్య, బ్రౌన్ అందించిన సామగ్రితో పంతులు గారు శాస్త్రీయ పద్ధతిని అనుసరించి కవుల చరిత్రను స్వతంత్రమైన పరిశోధనా గ్రంథంగా తీర్చారు.
ఈ గ్రంథం 1895లో వచ్చింది. దీనికి ముందు 1876లో గురజాడ శ్రీరామమూర్తి పంతులు గారు కొందరు కవుల జీవితాలు సంచికా రూపంగా ప్రకటించారు. అయితే వీటిలో అన్ని పుక్కిటి పురాణాలు ఎక్కువ. 1829లో కావలి బొర్రయ్య సోదరు కావలి వెంకటస్వామి స్వామి ఇంగ్లీష్లో దక్కన్ కవుల చరిత్ర, Biographical Sketches of Deccan Poets అనే గ్రంథాన్ని రచించారు. అది ఆంగ్ల భాషలో రచించటం వల్ల తెలుగుదేశంలో ఎక్కువగా ప్రాచుర్యం పొందారు. పంతులు గారి కవి చరిత్ర ప్రామాణికమై తంజావూరు సరస్వతీ మహల్లోని పుస్తకాలు, మద్రాసు ప్రాచ్యలిఖిత గ్రంథాలయంలోని గ్రంథాలను, కైఫీయతులను, శాసనాలు పరిశోధించి సప్రమాణికమైన గ్రంథంగా పంతులు గారు దీన్ని చర్చించారు. పంతులు గారి తర్వాత తెలుగు పరిశోధన రంగంలో విశేషమైన కృషి చేసిన వారు మానవల్లి రామకృష్ణ కవి గారని గురించి ప్రస్తావించారు. రామకృష్ణ కవి గారు సంస్కృత, ఆంగ్ల, ఆంధ్ర, తమిళ, కన్నడ భాషల్లో పండితులు. సాహిత్య పరిశోధనలో కవిగారు విశేషమైన ఖ్యాతి పొందారు. విస్మృత కవులు అనే పేర ప్రప్రథమంగా ఆంధ్ర వాంగ్మయ చరిత్రలో పరిశోధన ప్రారంభించి నన్నెచోడ కుమార సంభవాన్ని కావ్యాన్ని ప్రకటించి ఆంధ్ర సాహితీ ప్రపంచంలోనే సంచలనం కలిగించారు. నన్నకయ్య కంటే నన్నెచోడుడు ముందువాడని కూడా చెప్పారు. రాజనీతి శాస్త్రాలు, వేద సంహితలు, క్షేత్ర మాహాత్మ్యాలు, ఉదాహరణ కావ్యాలు, ప్రబంధాలు, పురాణాలు మొదలైన అనేక గ్రంథాలు పరిశోధించి లోకానికి పరిచయం చేశారు మానవల్లి. తంజావూరు గ్రంథాలయంలో తాళపత్ర రూపంలో మూలుగుతున్న అనేక తెలుగు కావ్యాలను పరిష్కరించి ప్రచురించారు మహానుభావులు. ప్రాచీన గ్రంథాలను పరిశోధించి పరిష్కరించి తెలుగుదేశానికి పరిచయం చేసిన వారిలో బ్రౌన్ తర్వాత మానవల్లి వారే గొప్పవారు. కవిగారు ఆంధ్ర ప్రాంగయ చరిత్ర కానీ సాహిత్య చరిత్ర కానీ వ్రాయకపోవచ్చు, కానీ అప్పటి వాంగ్మయ
కాపురం కాలేజీలో
చారిత్రకులకు అందరికంటే ముందుగా దాన్ని ప్రాతిపదికగా ఒక ప్రణాళిక, ఒక థీమ్ ఏర్పరిచిన వాడు కవిగారే అని నిడదవోలు వెంకట్రావు గారు చెప్పారు. రామకృష్ణ కవి మార్గంలో సాహితీ సేవ చేసిన మరో విద్వాంసులు వేటూరి ప్రభాకర శాస్త్రి.
వీరేశలింగం పంతులు, గురజాడ, గిడుగు మొదలైన సాహితీవేత్తల సాహిత్య ఉద్యమంలో సంచలనం కలిగిస్తున్న తరుణంలో కొమర్రాజు లక్ష్మణరావు గారు తనకొక ప్రత్యేక మార్గాన్ని ఎంపిక చేసుకొని ఆ ఉద్యమంలో పాలు పంచుకొన్నారు. తెలుగుదేశానికి మొట్టమొదటి ప్రామాణికమైన దేశ చరిత్రను పరిచయం చేసిన తెలుగువాడు కొమర్రాజు లక్ష్మణరావు పంతులు. ఆయన చరిత్ర పరిశోధన వల్ల తెలుగు పరిశోధనా రంగానికి సమగ్రత చేకూరింది. తన కాలం నాటి విభిన్న ధోరణులలో సాగుతున్న తెలుగు పరిశోధన సమన్వయం కుదిర్చి దానికి నిర్దిష్టమైన రూపకల్పన చేసి లక్ష్యాన్ని నిర్ణయించిన పరిశోధకులు లక్ష్మణరావు గారు. ఆయన పరిశోధనా దృక్పథం, విమర్శనా పాటవం, మాతృభాషాభిమానం అనన్య గౌరవ ప్రపత్తులను సంపాదించి పెట్టాయి. తెలుగు సాహిత్యంలోనే ఆయన ఒక వ్యవస్థ. ఇప్పుడు వీరి మన కొమర్రాజు లక్ష్మణరావు గారి కాలానికి ముందు తెలుగు భాషా సాహిత్యం ఏ స్థితిలో ఉందో మనం చెప్పారు. ఇప్పుడు ఆయన యొక్క అభ్యాస దశ, చదువు మొదలైనటువంటి వాటి గురించి చెప్తారు. రేపు తెలుసుకుందాం. స్వస్తి.